Telangana అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే Venkata Ramana Reddy మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
తో సహా చెప్పగలుగుతా అని చెప్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు అధికారులకు అని చెప్తున్నాం. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని అడిగితే ఎనభై ఆరు క్వశ్చన్స్ ఇచ్చినటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చినటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఏదో ఒక రకమైన సమాధానము ఆరు జే ప్రకారంగా ఇస్తే, ఆరు వన్ ప్రకారంగా ఇస్తే, రెండు జే ప్రకారంగా లేదని చెప్పి ఇప్పటి వరకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇది ఎమ్మెల్యేకు ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి అధికారులు ఇస్తున్నటువంటి మర్యాద అని చెప్తున్నాం. ఇన్ఛార్జ్ మినిస్టర్లు ఇవాళ అక్కడ ఓడిపోయిన వారి ద్వారా అక్కడ పార్టీ పరంగా మీరు ప్రొసీడింగ్లు ఇస్తా ఉంటే, మీ వాళ్ళు పోయి అక్కడ కొబ్బరికాయలు కొడతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి గెలిచిన ఎమ్మెల్యేలు ఏం చేయాలనేది ప్రజలు గమనిస్తారు.
Venkataramana Reddy గారు, వెంకటరామరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు,
కాబట్టి ఈ శాసనసభ ద్వారా చెప్తున్నాం. అన్నా, మేమేమి పోలీస్ ప్రోటోకాల్ కావాలని అడగట్లేదు, మేము పోగానే అధికారులు మాకు ఎదురు రావాలని అడగట్లేదు.
వెంకటరామరెడ్డి గారు, వెంకటరామరెడ్డి.
భయం అన్నా, ఇది నిజం. జీరో అవర్లో మాట్లాడకపోతే నేను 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 మాట్లాడేది ఒక్కటన్నా అధ్యక్ష, ఒకటే మాట ఒకటే మాట నేను మాట్లాడేది నిజం. మీరు నేను మాట్లాడాలనుకుంటే ఈ నాలుగవ ఈ ఈ శాసనసభలో ఇప్పటి వరకు ఇది నాలుగోసారి నడుస్తున్నటువంటి ఈ సమయంలో నేను ఏ రోజు నేను మితిమీరి మాట్లాడలేదు, ముందుకొచ్చి మాట్లాడలేదు, అరిచి గోలబెట్టి మైక్ తీసుకోలేదు, బెదిరిస్తే అడ్జస్ట్ అయిపోయి మీరు మళ్ళీ నాకు అవకాశం ఇచ్చే అవకాశాన్ని నేను తీసుకోలేదు, నేను ఎక్కడా బెదిరించలేదు. నేను నాకు అవకాశం ఇస్తేనే మాట్లాడుతున్నా, నేను హుందాగానే ఉంటున్నా, నిజాన్నే మాట్లాడుతున్నా. మీరు మంచి చేస్తే మంచి అని చెప్పినాము. ఆరోగ్యశ్రీ పథకం పది పది లక్షలకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పెంచితే నేనే ఆ కార్యక్రమానికి పోయి నేను ఆయన్ని పొగిడినా తప్ప నేను ఆయనను తిట్టలేదు. నేను ఇవాళ డైట్ ఛార్జెస్ పెంచితే నేనే హాస్టళ్లకు పోయి ప్రభుత్వాన్ని పొగిడినాం తప్ప ఎక్కడ తిట్టలేదు. నేను పార్టీ పరంగా ఎన్నడూ మాట్లాడలేదు. నేను ఎప్పుడు కూడా మంచిని మంచన్నం, చెడును చెడని చెప్పినాం. ప్రతిపక్షం అధికార పక్షం అనేది అది సమయాసాన సమయ అనుకూలంగా మారచ్చు, మారకపోవచ్చు. కానీ ఇవాళ మీరు ఇస్తున్న చేస్తున్న ప్రాక్టీస్ మంచిది కాదు అని చెప్తున్నాం. ఒక ఎమ్మెల్యే ఆర్టీఐకి రాదు, ఒక ఎమ్మెల్యేకి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ సరిగా లేనప్పుడు ప్రభుత్వం ఏం పని చేస్తుంది? ఇక్కడ ఉన్నటువంటి శాసనసభలో ఇవాళ ఎమ్మెల్యేగా అడిగిన ఎనభై నాలుగు క్వశ్చన్లకు ఎనిమిది మాత్రం వచ్చింది. పదిహేను నెలల కాలమైంది. నేను ఇచ్చినటువంటి ప్రతి ప్రశ్న నా దగ్గర ఫైల్తో సహా ఉంది, ఏ రోజు ఎప్పుడు ఇచ్చినామనేది. అన్న ఏదో ప్రజలకు సమాచారం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం తప్ప పర్సనల్ ఎజెండాగా ఎక్కడ మాట్లాడలేదు. టీజీఐఐసిది మాట్లాడిన రోజు ఆ రోజు కూడా ఆ ప్రశ్నకు సమాధానము ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు మాట్లాడుతూ మేము కాన్స్టిట్యూషన్ చేస్తున్నాము అని చెప్పారు. ఇప్పటి వరకు దాని సమాధానం కూడా రాలేదు.
నేను ఒకటే అడుగుతున్నామన్నా, నేను నాలాగనే ఉండి గౌరవంగా ఉండాలా, శాసనసభలో ఉందాగా ఉండాలని కోరుకొని వచ్చినటువంటి వ్యక్తిగా మాట్లాడలేకనో, చేతగాకనో, అసందర్భ ప్రేలాపనలు వేయరాకనో, నాకేం అన్పార్లమెంటరీ వర్డు రాకనో, నేను ఎత్తుకో నేను మాట్లాడలేక చేతగాకనో కాదు. రాజకీయాల్లో హుందాగా శాసనసభకు గౌరవం పెరగాలి, మీకు గౌరవంగా ఉండాలి, అధికారులకు గౌరవం ఉండాలని ఓపిక పడుతుంటే పదిహేను నెలలుగా మీరు ఇలాగే చేస్తూ ఉంటే రానున్న కాలంలో మరి నా పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం వస్తుందా అనేది ఒక ఆలోచన ఉంది. కాబట్టి దయచేసి తొందరగా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో రావాలా. అవి ఏవి కూడా ప్రశ్నలకు సమాధానం చెప్పలేని స్థితిలో ప్రభుత్వము శాసనసభ ఉంది అంటే అది మీకే సిగ్గుచేటు, నాకు సభ్యుడిగా కూడా నాకు కూడా సిగ్గుచేటు అనే మాట్లాడుతున్నాను. కాబట్టి ఇవాళ ప్రభుత్వం నిజంగా ధైర్యంగా ఉండి చేస్తున్నది నిజమే అయినప్పుడు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన అవసరము అధికారులకు ఉన్నది, అలాగే ప్రభుత్వానికి ఉన్నది అని చెప్తున్నా నేను. అన్నా, ఇది శాసనసభలో జరుగుతున్న ఈ ఎనభై నాలుగు క్వశ్చన్లకు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఇచ్చిన ఆ ఎనభై ఆరు ప్రశ్నలకు ఇప్పటి వరకు తొమ్మిది శాతం కూడా నా చేతికి అందనప్పుడు ప్రజలకు సమాధానం చెప్పే ధైర్యం మీకు లేనట్ట, లేకపోతే అది పర్సనల్ ఎజెండా అనుకొని మీరు గిన్న ఏమన్నా ఆలోచిస్తున్నారా? నేను నిజాయితీగా ఉండే వ్యక్తిని. మీరు పోయి కామారెడ్డి నియోజకవర్గంలో ఎవరిని అడిగినా నా గురించి అందరూ చెప్తారు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా నా గురించి మంచి చెప్తారు తప్ప చెడు మాత్రం చెప్పరు. ఇది నాకున్నటువంటి క్యారెక్టర్ అని చెప్తున్నాం. కాబట్టి ఈ మర్యాద మీరు ఎలా తీస్తారు, మీరు ఎలా ఇవ్వగలుగుతారో అధ్యక్షుల ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రొటెక్షన్ గురించి అడగట్లేదు, పోలీస్ ప్రోటోకాల్ అడగట్లేదు, కానీ పనుల విషయంలో అక్కడున్నటువంటి ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి ఇచ్చినటువంటి ఏవైతే పనులు ఉంటాయో అవి శాంక్షన్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చేయాలి. కానీ అసలే మొత్తానికే పక్కన పెట్టి మేమేదో చేస్తామంటే రానున్న కాలంలో ఊరుకునేది లేదు. నేనైతే ఇది హెచ్చరికగా మాట్లాడట్లేదు, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి మాట్లాడుతున్నాము. మీరు తప్పు నిర్ణయం తీసుకుంటే మేము మాట్లాడాల్సిన పరిస్థితి కూడా వస్తుందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
గౌరవ మంత్రి
గౌరవ సభ్యులు చెప్పిన అంశాలన్నీ నోటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష. తప్పకుండా పరిశీలన చేస్తాం.
కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు. ఇంకా ఇంకా మురళీ నాయక్ ఒక్కనికి ఇచ్చి క్లోజ్.
స్పీకర్ సార్, ధన్యవాదాలు నాకు అవకాశం ఇచ్చినందుకు. మా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి విషయం అధ్యక్ష. రంగారెడ్డి జిల్లా అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాను కలిపే ఒక రహదారి అంటే కల్వకుర్తి మాదారం కడ్తాల్ మధ్యలో ఒక ఫారెస్ట్ ఉంది అధ్యక్ష. గతంలో ఆ సింగిల్ రోడ్ను డబల్ రోడ్గా వైడనింగ్ చేసినారు. మధ్యలో.